టమాటా ఇది తినని నోరుంటుందా? వాడని వంటిల్లుంటుందా? మార్కెట్కు పోతే చాలు, మనం తప్పకుండా అడిగేది ఈ టమాటానే కదా. ఒక సీజన్లో దీని ధర కిలోకి వంద రూపాయలుంటుంది. ఇంకో సీజన్లో కిలోకి రూపాయి కూడా ధర పలకదు. మరో సీజన్లో కొందామంటే దొరకదు. ఇంకో సీజన్లో రోడ్ల మీద కుప్పలు కుప్పలు టమాటా. అవును, జనం నోట్లో ఇది ఎప్పుడూ నానుతూ ఉండే మాట. ప్రతి సీజన్లోనూ పత్రికల్లో దీని ధర ఒక తప్పనిసరి వార్త. ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లి ఆసియా మొత్తం మీద ఇది అతిపెద్ద టమాటా మార్కెట్. ఇక్కడి నుంచి ఎక్కడెక్కడికో టమాటాలు ఎగుమతి అవుతాయి. ఒక సీజన్లో దాదాపు వెయ్యి టన్నుల టమాటా ఇక్కడ అమ్ముడవుతుంది. వాటి ధరలు మాత్రం ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవ్వరూ ఊహించలేం. కొన్నిసార్లు పంట పండక రైతుకు లాభం ఉండదు. మరికొన్నిసార్లు పంట పండినా రైతుకు ధర దొరకదు. ఇదొక విచిత్రమైన మార్కెట్.
నేను ఒక పది సంవత్సరాల నుండి పెడతా టమాటా పెడతా ఉండా. కానీ ఎక్కువ నష్టపోయిండే దినాలే ఉన్నాయి. కానీ తక్కువ రోజులు సంపాదించే లాభాలు రావడం, ఏదో ఒకటి వర్షాల వల్ల నష్టపోయేది. ఇదే ఇప్పుడు మన ఎదురు వర్షాలు పడినాయి, ఎక్కడ చూసినా గెజ్జి మంచి పోతా పెద్ద మంది వాన పడితే గెజ్జికి దా కనీసం అంటే సగం కాయలు వేస్ట్ అయితే సగం కాయలే, దాంట్లో మనకు ఎక్కువ మిగలదు.
మేము పదహైదు ఏళ్ళుగా వ్యవసాయం చేస్తూనే ఉన్నాం. కానీ ఒక్కో సంవత్సరం వస్తుంది, రెండు సంవత్సరాలు పోతుంది, లెవెల్ అవుతూ ఉంది అంతవరకే. కానీ గిట్టుబాటు ధర వచ్చి మనమేమి ఉపయోగం ఏం లేదు, దానికి దానికి సరిపోతుంది అంతే.
తక్కువ దినాల్లో ఇట్లా రేట్లు వచ్చడం, ఎక్కువ దినాల్లో తక్కువ రేట్లకు అమ్ముకుమ్మినాం. ఒక్కొక్కసారి ఛార్జీలు కూడా రా రాకుండా దినాలు ఉన్నాయి.
ఇప్పుడు ఆగస్టు పది నుంచి అక్టోబర్ నవంబర్లో వర్షాలు లేకపోతే బయట రాష్ట్రాల్లో అంతలక్క ఎవరెవరికి కావాల్సిన సరుకు వాళ్ళ రాష్ట్రాల్లోనే ఉండిపోతుంది. ఇప్పుడు మనము వ్యవసాయం అంటే వరిని పండిస్తాము, అంతలక్క వరి పండిస్తే ఎవరు తీసుకునే ఎవరు, తినేవాళ్ళు ఎవరు? అట్లా టమాటాలు అంతలక్క ఉన్నాయనుకో, వర్షాలు లేకుండా అయిపోయినాయనుకో రేట్ డౌన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక కేజీ తినేవాడు అర కేజీ వస్తే పర్వాలేదు, ఒక కేజీ తినేవాడికి ఐదు కేజీలు ఉంటే ఎట్లా తింటారు? అది అప్పుడు రెండు రూపాయలు కేజీ అయిపోతుంది.
ఒకసారి రెండు రూపాయలకు అమ్మిన రోజులు ఉన్నాయి, ఒకసారి యాభై రూపాయలకు అమ్మిన రోజులు ఉన్నాయి, ఒకసారి ఇడిచిపెట్టేసిన రోజులు ఉన్నాయి. ఇడిచిపెట్టాక పెరికినామనుకో కూలోళ్ళకి రాదు. దాన్ని బట్టి కూలోళ్ళకి రానప్పుడు ఇడిచిపెట్టేయాల్సిందే.
టమాటాకు వచ్చి కట్లు నాటాము, పుర్రేసాము. అది ఇంకా టమాటా హైట్ పెరగలేదు, కొంచెం ఏదో దాని దానికి డబ్బులు వచ్చాయి. కానీ ఇంక మళ్ళా పంట ఎండిపోయే స్టేజ్కి వచ్చేలకు.
వర్షాధారమైన ఈ రాయలసీమ ప్రాంతంలో రైతులకు టమాటా సాగు ప్రతి ఏటా ఒక ప్రశ్నగానే మారింది. సీజన్కు సీజన్కు మార్కెట్ ధరలలో తీవ్రమైన తేడాలే దానికి కారణం. ఈ ఒక్క పంటని నమ్ముకుంటే రేపు మార్కెట్లో ఏమవుతుందో తెలియని భయం. పంట అసలే వేయకపోతే వచ్చే లాభాలు కూడా పోతాయేమో అనే బాధ. ఏం చేయాలో తెలియని ఇలాంటి పరిస్థితుల్లో ఈ రైతులకు వాసన్ సంస్థ ఒక పరిష్కారం చూపింది. కేవలం టమాటా మాత్రమే కాకుండా దాంతోపాటు మరికొన్ని అంతర పంటలను కలిపి సాగు చేసే పాలీ క్రాపింగ్ మోడల్స్ని వాళ్లకు అందించింది. మార్కెట్ ధరల వల్ల కలిగే రిస్క్ తగ్గించడం, అంతర పంటల ద్వారా అదనపు ఆదాయం అందేలా చూడడం ఈ మోడల్స్ ఉద్దేశం.
టమాటా మనం ఒక ఎకరం నాటాలంటే దానికి ట్రాక్టరు దున్నింది, బెడ్డు తోలింది, ఎరువు పోసింది మొత్తం ఒక లక్ష వస్తుంది ఆటికి. మళ్ళీ ఆటి నుంచి మొక్కలు నాటి దాన్ని కలుపు తీసి కట్టెలు నాటి పుర్రేసి కాయ మనం పెరికేటప్పటికి ఎకరానికి వచ్చి మళ్ళీ రెండు లక్షలు వస్తుంది.
మేము ఫస్ట్ మార్చ్ లాస్ట్ ఏప్రిల్ ఫస్ట్లో టమోటా నాటాము. టమోటా నాటిన రెండున్నర నెలలకు కాపు వచ్చింది. కాపు వచ్చిన ఒక నెల కాయల కోసం మెండు కోతలు టమోటా అయిపోయిన వెంటనే ఇంటర్ క్రాప్ అనప నాటేసాము. అనపే కాకుండా కందులు, మినుములు, ఎర్రగడ్డలు, బీర, బెండ అన్నీ నాటాం. అవన్నీ ఇంటికి సరిపోయినా కూడా ఈ అనప ఈ అనప మంచి ఆదాయం. దున్నకాల ఖర్చు తగ్గిపోతుంది, కూలీలు తగ్గిపోతుంది. ఆదాయం ఒక అరవై డెబ్బై వేలు లాస్ట్ ఇయర్ వచ్చింది. ఈసారి ఇంకా పంట బాగుంది, ఓ లక్ష రూపాయల దాకా వస్తుంది వస్తుందని ఆశిస్తూ ఉన్నాము.
ఇప్పుడు మనం ఫస్ట్ టమోటా వేస్తాం. టమోటా దాని మూడు నెలల పంట క్రాప్ అయిపోద్ది. మేబీ లాస్ట్ రెండు మూడు కటింగ్లో ముందు నేను టమో ఇప్పుడు మేబీ తీగ జాతి తినేటివి బీర కానీ, కాకర కానీ, బీన్స్ కానీ, కీరదోస కానీ, ఈ వీని లైఫ్ సైకిల్ ఒక టూ రెండు నెలలు ఉంటుంది. ఆ రెండు వల్ల మనం ఒక ఇన్ కేసు ఒక ఏదన్నా మనకి మార్కెట్ కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉండడం వల్ల టమోటాలు నష్టం వస్తే, ఇది టమోటా అయిపోయిన వెంటనే మనము సీడ్స్ నాటామంటే అవి ఒకటేసారి మనం స్టేకింగ్ చేస్తాం టమోటాలకి. ఆ స్టేకింగ్ పద్ధతి వల్ల తక్కువ కూలి లేబర్స్ తక్కువ, కూలీలు తక్కువ అవుతారు.
మాకు టమాటాలు కష్టం ఎక్కువ అయిపోయింది సార్, కష్టం ఎక్కువైపోయింది, నష్టం ఎక్కువ వచ్చేసింది. దానివల్ల టమాటా ఇడిచిపెట్టేసినాం. అట్టే ఆ బెడ్ల మీదనే అలసంద పెట్టేసినాం. అలసంద పెట్టేసి అలసందల్లో మాకు విపరీతమైన పంట. అలసందలు అంటే కూడా కాయలు కూడా అవేమో ఇంత జంపు కాయ కూడా భలే కాయలు వచ్చేసినాయి. అవి డెబ్బై రోజులు ఖచ్చితంగా కోత పడినాయి. డెబ్బై రోజుల నుంచి మళ్ళీ డెబ్బై రోజులు డైలీ పెరికినాం. రోజు కోతే, రోజు ఒకటిన్నర కింట రెండు కింటాలు అట్లా రోజు పెరికినాం.
యాభై సెంట్లలో ఒకే దుక్కే, అంటే మూడు సార్లు దున్నింటాము, ఒకసారి అంతే బెడ్లు తోలి ఆ బెడ్ మీద టమాటా వేసాము. ఫస్ట్ టమాటా పోయింది, వంకాయ వేసాము, వంకాయ బాగా వచ్చింది, మునగా వచ్చింది. మళ్ళీ ఈ కాకర వేసాము, కాకర వచ్చింది. అదే టమాటా కట్టలతోనే అంతా దాని మీదనే అంతా పెట్టుబడితోనే ఎగబడి బాగా వచ్చింది.
మాకు ఈ టమోటాతో పాటు అంతర పంటలో కూడా మంచి లాభాలే వచ్చినాయి చేతికి. అంతేకాకుండా మాకు మందులు ఎరువుల్లో ఖర్చు బాగా తగ్గుతుంది. ఎందుకంటే ఫస్ట్ దున్నేటప్పుడు మేము భూమిలో ఘనజీవామృతం వేసి దున్నుతాము, తర్వాత జీవామృతం పారిస్తాము, పురుగుకి అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం కొడతాము. ఈ పేనుబంకకి వావుల కషాయం మేమే తయారు చేసి కొడుతు కొడతాము. కాబట్టి మందుల ఖర్చు, ఎరువు ఖర్చు ఉండదు. అంతేకాకుండా మేము విత్తనాలు కూడా బయట నుంచి తీసుకురామన్నమాట. మా ఈ విత్తనమే ఎండబెట్టి స్టోరేజ్ చేసుకొని మళ్ళీ ఇవే వాడుకుంటాము.
నాలుగేళ్ల కింద కేవలం ఎనిమిది మంది రైతులతో మొదలైన ఈ ప్రయత్నం ఇవాళ రెండు వందల యాభై మంది రైతులకు చేరింది. శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలలో దాదాపు తొంభై ఆరు పాయింట్ ఐదు సున్నా ఎకరాల విస్తీర్ణంలో ఇప్పుడు ప్రధాన పంట టమాటాను మరికొన్ని అంతర పంటలతో కలిపి సాగు చేస్తున్నారు. తమ పొలాల పరిస్థితులు, తమకున్న వనరుల ఆధారంగా మూడు నాలుగు రకాల పాలీక్రాపింగ్ మోడల్స్ పాటిస్తున్నారు. టమాటాతో పాటు కూరగాయలు, ఆకుకూరలను మిశ్రమ పద్ధతిలో అంతర పంటలుగా వేయడం, ఏడాది పొడవునా పెరిగే కొన్ని తీగజాతి పంటలు కలిపి వేయడం, ఇలా రకరకాల ప్రయోగాలు చేశారు. వాటికి తగ్గట్టుగా లాభాలు అందుకున్నారు.
నేను టమాటా ఒక్కదాని మీద ఆధారపడుకోకుండా ఇలాగా అంతర పంటలుగా వా వేయడం వల్ల నాకు తక్కువ పెట్టుబడితోని ఎక్కువ లాభాన్ని పొందడానికి ఆస్కారం ఉంది. నేను సంవత్సరానికి రెండు నుంచి మూడు లక్షల దాకా ఈ అంతర పంటల ద్వారా నేను సంపాదించగలుగుతున్నాను.
ఇప్పుడు స్టార్టింగ్ వంకాయ నాటాను, వంకాయ బాగా వచ్చింది. టమాటా నాటాను, టమాటాలు లాసు లాస్ అయిన దానివలన మనకు ఇంకా దిక్కుతేలని పరిస్థితిలో బీర కాకర వేసాను. కాకర కాకరలోనే డబ్బులు వచ్చినాయి, వంకాయలోనే డబ్బులు వచ్చినాయి, మునగలోనే డబ్బులు వచ్చాయి. అన్నిటిపైన రెండు లక్షల పైన వచ్చింది. ఇదేమో టమాటాలో ఇరవై వేలు లాస్ అయింది.
రైతులు చేసిన ఈ ప్రయత్నాలలో మరో ముఖ్య విశేషం, వాళ్ళంతా సహజ వ్యవసాయ పద్ధతులు పాటిస్తూ పండించారు. అందులో భాగంగా ఘన జీవామృతాన్ని ముందుగానే పొలంలో చల్లారు. టమాటాతో పాటు ఇతర పంటల విత్తనాలను కూడా నాటే ముందు బీజామృతంతో శుద్ధి చేశారు. డ్రిప్ వ్యవస్థ ద్వారా ద్రవ జీవామృతాన్ని పొలంలో పారించారు. ద్రవ జీవామృతం సప్లై చేయడానికి వాసన్ సంస్థ కొన్ని గ్రామాలలో బీఆర్సీ యూనిట్లను ఏర్పాటు చేసింది. వీటిని రైతులే నడుపుకోవడం మరో విశేషం.
మేమేం చేసామంటే టమాటాల్లో మూడు రకాల పద్ధతుల్లో ఇంటర్ క్రాప్స్ ప్రమోట్ చేసామండి. ఒకటేమంటే టమాటాతో పాటు మిగతా దుంపజాతి రకాలు కానీ, ఆకుకూరలు కానీ, ఇతర కూరగాయలు కానీ ఒకేసారి ప్రమోట్ చేయడం అనేది ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే ఒక వరుసలో టమాటా ఉంటుంది, ఇంకో వరుసలో వేరే అదర్ పంట ఉంటుంది. ఇది రెండో పద్ధతి. మూడో పద్ధతి ఏంటంటే టమాటాలో ఎట్లా స్టేకింగ్ ఉంటుంది, కర్రలు ఉంటాయి, పాతి ఉంటాయి, మళ్ళీ దాన్ని దున్నకుండా అట్లనే తీగజాతి రకాలు అనేటటువంటిది దాన్ని కంటిన్యూ చేయడం అనేటటువంటిది మూడో పద్ధతి. ఈ విధంగా ఈ మూడు పద్ధతులు మేము రైతులకి కొంత అలవాటు చేశాము. మేము పనిచేస్తున్నటువంటి ఐబారపల్లి కానీ, తమ్మలపల్లి కానీ, బొమ్మంచెరువు కానీ, కందూరు కానీ ఈ ప్రాంతంలో దాదాపు నూట ఇరవై మంది దాకా రైతులు ఈ టమాటాలో అంతర పంటల విధానం అనేటటువంటిది చేపట్టడం జరిగింది. దానివల్ల చాలామంది ధరలు స్థిరంగా లేనప్పుడు, తక్కువ ధరకు వచ్చిన పడిపోయినప్పుడు మార్కెట్ రేటు వాళ్ళు వేసుకున్నటువంటి అంతర పంటలు ఏవైతే ఉన్నాయో ఈ అంతర పంటల నుంచి కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడి అనేటటువంటిది పొందడం అనేటటువంటి జరుగుతుంది. ఇది గమనించినటువంటి చాలామంది రైతులు ఇప్పుడిప్పుడే వాళ్ళు కూడా ఈ రిలే క్రాప్ కానీ లేకపోతే ఫస్ట్ మోడల్ కానీ సెకండ్ మోడల్ కానీ ఈ విధంగా వాళ్ళు అంతర పంటల విధానం అనేటటువంటిది కొంతమంది అలవర్చుకోవడం అనేటటువంటి జరుగుతుంది. తక్కువ విస్తీర్ణంలో కనీసం ఎకరాలోపు ఉన్నటువంటి భూమి విస్తీర్ణం ఉన్నటువంటి రైతు కూడా ఈ పలు పంటల ద్వారా, ఈ అంతర పంటల ద్వారా ఎంతో కొంత అదనపు ఆదాయం అనేటటువంటిది పొందడం అనేటటువంటి జరుగుతుంది. ఈ పరిస్థితుల్ని మేము దీని నుంచి కూడా వాళ్ళని న్యాచురల్ ఫార్మింగ్ వైపు నడిపించేదానికి ప్రయత్నం చేస్తున్నాం.
వ్యాపార ధోరణిలో పండించే టమాటా సాగులో ఖర్చులు, నష్టాలు తగ్గించడానికి ఈ పలు పంటల నమూనాలు సరైన పరిష్కారాలు అని చెప్పడానికి ఈ రైతుల అనుభవాలే పెద్ద సాక్ష్యం. సహజ వ్యవసాయ పద్ధతులతో చేసే ఈ పంటల సాగు రైతుల మార్కెట్ రిస్కును తగ్గిస్తుంది, అదనపు ఆదాయం అందిస్తుంది, నేలను బలంగా మారుస్తుంది. మొత్తంగా మార్కెట్ ధరలు, అప్పుల బాధల నుంచి ఈ రైతుల కుటుంబాలకు ఒకింత బతుకు భద్రత అందుతుంది. అంతకన్నా ఎక్కువగా రైతు ఆశించేది ఏముంది?